కాలువల పక్కన, రోడ్ల మీద పర్మిషన్ లేని ఇల్లులకి కట్టేస్తుంటే అసలు ఈ కరెంటు వాళ్ళు లైన్ ఎలాగిస్తున్నారు, వాళ్ళకి మీటర్ ఎవరు ఇచ్చారు, ఎవరు రికమెండేషన్ ఇది అని ఆరా తీయవలసిన అవసరం లేదా? ఎవరు పడితే దారిని పోని దానయ్య ఇల్లు కట్టేసి ప్రతి రోడ్డు మీద దారులు లేకుండా, కార్లు వెళ్ళకుండా, ఆటోలు వెళ్ళకుండా, ఏ వెహికల్స్ వెళ్ళవు. సెప్టిక్ ట్యాంక్ అన్లోడ్ చేయాలంటే అవ్వదు. ఒక అద్దెకి ఇల్లు దిగాలంటే ఆ సామాన్లు రావు. ఒకటి కాదు, అన్నిటికీ ఇబ్బందే. మరి కరెంటు వాళ్ళు అప్లై చేసిన వెంటనే అది ఎక్కడ కట్టారు, ఎక్కడ కట్టారు, ఎవరు కట్టారు, దానికి అసలు ఆ పట్టా ఉందా, ఇంటి పట్టా ఉందా, ఏమీ లేకుండా కరెంట్ సప్లై ఎలాగ ఇస్తున్నారు అంటే ఎవరు రికమెండేషను? లంచాలు ఇచ్చిస్తే ఇవన్నీ చేసేయడమే అంతే. వెరిఫికేషన్ చేయరు అనమాట. వెరిఫికేషన్ చేయకుండా లంచాలు మాత్రమే వీళ్ళకి ఇంపార్టెంట్. ఎక్కడ పడితే అక్కడ కట్టేయడము, కరెంట్ అప్లై చేసి కానీ మాకు కరెంట్ బిల్లులు చూపించడం, ఇది మా సొంత ఇల్లు అని. ఈ రకంగా జరుగుతుంది. మరి దీనికి ఇంకా వేరే మార్గం ఏం లేదా మరి? ఇది.